BK PLD news కి స్వాగతం. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా మన్నం ప్రసన్నరాజు నియామకం. నియామక పత్రం అందజేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన్నం ప్రసన్నరాజు ఎన్నికైన సందర్భంగా ఒంగోలులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ ఉపాధ్యక్షులు హుద్దండి మల్లికార్జునులు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన్నం ప్రసన్నరాజు కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడని, క్రమశిక్షణ గల సైనికుడని, రెడ్ క్రాస్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి అని, జిల్లాలో దళితుల సంక్షేమానికి వారి సమస్యల పరిష్కారానికి ముందుండి పనిచేశారని, గత పది సంవత్సరాలుగా తాను ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ కావాలని ఆకాంక్షతో ఉన్నారని, ఆయన కోరిక నెరవేరిందని వారన్నారు. ఆయన నాయకత్వంలో జిల్లాలో దళిత బడుగు బలహీన వర్గాలలో కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతుందని షేక్ సైదా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మన్నం ప్రసన్నరాజు మాట్లాడుతూ తనకు ఈ పదవి రావడానికి సహకరించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి, రాష్ట్ర S C department chairman doctor Chilaka Anil Kumar కు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదాకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ ఉపాధ్యక్షులు వద్దండి మల్లికార్జునకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని, జిల్లాలో పార్టీ పురోభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు జిల్లా పార్టీ అధ్యక్షులు షేక్ సైదాను శాలువాతో పూల బొకేతో ఘనంగా సత్కరించారు. అలాగే జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన మన్నం ప్రసన్నరాజును షేక్ సైదా, ఒద్దండి మల్లికార్జునరావు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు శాలువాలతో పూల బొకేతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు, దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు పాలపర్తి విజేష్ రాజ్, కైపు వెంకటకృష్ణారెడ్డి, బొడ్డు సతీష్, మన్నం ప్రసన్నరాజు, షేక్ రసూల్, ఉంగరాల శ్రీనివాసరావు, తుమ్మల సుబ్బారావు, సుధీర్ వర్మ, గోరంట్ల కోటేశ్వరరావు, రిటైర్డ్ డీఈఓ మధుసూదన్ రావు, దళిత నాయకులు విజయేంద్ర, బహుజన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు పార్టీలో పూర్వకాలం నుండి క్రమశిక్షణ గల సైనికుల్లాగా పనిచేస్తూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీ మారకుండా అందరిలో తలలో నాలుకలా ఉండి మరి పనిచేస్తూ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మా సోదరుడు మన్నం ప్రసన్నరాజు గారు మీ అందరికీ సుపరిచితులు. ఆయన ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా నూతనంగా ఎన్నికైనటువంటి సందర్భంగా ఆయనకి రాష్ట్ర party S C department chairman appointment ఇవ్వటం జరిగింది. ఈ రోజు నుంచి ఆయన ఆ యొక్క బాధ్యతలు చేపడతా ఉన్నాడు.
డిపార్ట్మెంట్ చైర్మన్ అయిన డాక్టర్ చిలక అనిల్ కుమార్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వైస్ చైర్మన్ అయిన నేను మన జిల్లాకి ఎస్సీ డిపార్ట్మెంట్కి మన్నం ప్రసన్నరాజు గారిని ఎంపిక చేయటమే కాకుండా ఆయన గతంలో చేసిన సేవలన్నింటినీ పరిగణలోకి తీసుకోవటమే కాకుండా ఆయన నియోజకవర్గ ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో దళిత ఉద్యమాల మీద తిరిగిన అనుభవం, అలాగే రెడ్ క్రాస్ నందు సెక్రటరీగా పనిచేసిన అనుభవం, దళితులకు జరిగిన అన్యాయాల మీద కలెక్టర్ల దగ్గర ఫిర్యాదులతో పాటు వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా పోలీస్ డిపార్ట్మెంట్తో మమేకమై వాళ్ళ సమస్యలు తీర్చిన విధానం, వీటన్నిటినీ పరిగణనలోకి మేము తీసుకొని దళితుల యొక్క అభ్యున్నతికి పాటుపడే ప్రసన్నరాజు లాంటి వ్యక్తిని కనుక మనం ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున కనుక నియమిస్తే జిల్లాలో ఎస్సీ డిపార్ట్మెంట్ బలోపేతం దిశగా పయనించిద్దని, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ శాతం దళితులే కాబట్టి వాళ్ళ అభ్యున్నతి దగ్గరగా చూసి అనుభవం గల ప్రతి ఊళ్ళో కూడా అతనికి సంబంధించిన తెలిసిన వ్యక్తులందరూ కూడా ప్రసన్నరాజు కనుక ఉంటే ఏదైనా సమస్యలుంటే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తామని చెప్పని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వీటన్నిటిని పరిగణనలోకి తీసుకొని మేము ప్రసన్నరాజు జిల్లా అధ్యక్షుడు కనుక అయితే కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ డిపార్ట్మెంట్ బలోపేతమయ్యే దిశగా అతనికి అడుగులు ముందుకేస్తాడని చెప్పని, అలాగే జిల్లా అధ్యక్షుడైన సైదా గారి ఆదేశాలు కూడా తీసుకొని తద్వారా జిల్లాలో ఎస్సీ డిపార్ట్మెంట్ అభివృద్ధికి కృషి చేస్తాడనే విధి విధానాలు గుర్తించుకొని ప్రసన్నరాజుకి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క బాధ్యతలు తూచా తప్పక పాటించి షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని, అలాగే ఎస్సీ డిపార్ట్మెంట్ స్టేట్ అధ్యక్షుడైన డాక్టర్ చిలక అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న దాన్ని కూడా బలపరిచి పేరు తెస్తాడని చెప్పని మనస్ఫూర్తిగా నమ్ముతూ ప్రసన్నరాజుకి ఈరోజు ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు, న్యాయవాది, అట్లాగే అనేక దళిత పోరాటాల్లోనూ దళితుల యొక్క సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించినటువంటి మన్నం ప్రసన్నరాజు గారు ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అట్లాగే ఎస్సీసెల్ మంచి ఫలితాలను చూడాలని, మంచి అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు పదవి బాధ్యతలు తీసుకొని సంవత్సరం అయిన సందర్భంగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు అన్న శ్రీ షేక్ సైదా గారి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. అలానే మరి కాంగ్రెస్ పార్టీకి కొన్ని దశాబ్దాల కాలంగా తన సేవలు అందిస్తూ వివిధ బాధ్యతలు నిర్వహించిన మా అన్న గౌరవనీయులు పెద్దలు శ్రీ మన్నం ప్రసన్నరాజు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులైనటువంటి చిలక అనిల్ గారి గారి ఆశీస్సులతో, అలాగే సైదా అన్నగారు, ఉద్దండి మల్లికార్జున అన్నగారి ఆశీస్సులతో ఈ రోజున ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులుగా నియామకం అందుకోవటం ఎంతో సంతోషకరమైన విషయం. మరి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీకి మరి ముఖ్యంగా ఎస్సీ విభాగానికి ఘనమైన చరిత్ర ఉంది. మరి ఆ చరిత్రని ప్రసన్నరాజు అన్నగారు అలాగే కొనసాగిస్తారని, ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీని ఎస్సీ విభాగం ద్వారా మరింత పటిష్ట పరుస్తారని, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీలో ప్రతి మూలన ఉన్న ప్రతి దళిత సోదరులు అందరం కూడా పెద్దలు ప్రసన్నరాజు గారికి అండగా ఉంటామని తెలియజేస్తూ కృత మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.